హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి నైట్ డ్రెస్సెస్ కలెక్షన్. అసలు ఎంత ముద్దు నైట్ డ్రెస్సెస్ అంటే, నేను ఫస్ట్ టైం చేస్తున్నా, అంటే ఈ టైప్ ఆఫ్ నైట్ డ్రెస్సెస్ నేను ఫస్ట్ టైం చేస్తున్నా. అది కూడా మీషోలో కూడా చాలా కొత్తగా ఇప్పుడు లాంచ్ చేసిన నైట్ వేర్ కలెక్షన్ అనమాట. టీనేజర్సే కానీ ఇంకా వర్కింగ్ చేస్తూ ఇంట్లో వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా వేర్ చేసేలాగా మంచి నైట్ డ్రెస్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చాం. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు ఫుల్ ఎక్సైటెడ్ మీ అందరికీ చూపించాలన్నట్టు. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం. చాలా బాగా నచ్చింది కలర్, అసలు పీచ్ కలర్ అండి, నాకు అసలు ఫేవరెట్ కలర్ అనమాట. సో నైట్ డ్రెస్సెస్ కదా, క్లియర్గా కనిపించాలని చెప్పి ఇట్లా నించొని వీడియో చేస్తున్నాం. చూడొచ్చు మీరు. ఇదే వచ్చేసి మనకి చక్కగా ఉలెన్ నైట్ వేర్స్ అనమాట. జాక్వార్ నైట్ వేర్ కలెక్షన్ అని చెప్పి వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చారు. సూపర్ ఉందండి, సూపర్. అసలు మనకి ఎంత వెచ్చగా అనిపిస్తుంది అంటే, కమింగ్ ఎలాగో వింటరే రాబోయే సీజన్ ఖచ్చితంగా. సో మీకు యూజ్ అవుతాయి 100%. ఇది వింటర్ కనే కాదు, మనం ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళాలన్నా హ్యాపీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అంత సూపర్ క్వాలిటీ. మీషో మొత్తం నైట్ వేర్ కలెక్షన్ అంటే ఇవే లాంచ్ చేస్తున్నారు, ఇవే వస్తున్నాయి. సో నేను కూడా రివ్యూ చేస్తే మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది కదా అన్నట్టు చేస్తున్నా. చూడండి, మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఫ్రంట్ మీకు ఫ్యాబ్రిక్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ ఉలెన్ ఫ్యాబ్రిక్ కూడా ఏదో ఇట్లా లాగితే ఇలా ఇలా లాగితే ఏదో వచ్చేస్తుంది ఆ ఫీల్ అయితే లేదు. కంఫర్టబుల్గా ఉంది అండ్ స్మూత్గా ఉంది, చాలా స్మూత్ ఉంది. దీనికి వచ్చేసి ఒక స్మాల్ టెడ్డీతో ఇలాగా డిజైన్ చేశారు. ఎంత ముద్దుగా ఉందో తెలుసా, ఇది అలా బాగుంది. ఇది వచ్చేసి మనకి టాప్ వేర్ అనమాట. నేను 90% నేను వేసుకుని చూపిస్తాను, ఎందుకంటే నాకు వేసుకోవాలని కూడా అనిపిస్తుంది, భలే ఉంది. అండ్ ప్యాంట్ ఇట్లా స్లీవ్స్ చూస్తే మనకి ఫుల్ లెంత్ స్లీవ్స్ వస్తాయి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి, మీడియం, లార్జ్, స్మాల్ సైజ్ అట్లా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకా చక్కగా ఫుల్ వస్తుంది అనమాట, మనకి పైనుంచి కింద వరకు ఫుల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి స్ట్రెచబుల్ ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్తో వచ్చేసింది. అండ్ లోపల చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా వాళ్ళు స్టిచ్ చేసిన విధానం అంతా చాలా బాగుంది. చాలా నీట్ స్టిచ్చింగ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తున్నాను చూడండి. ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారు, వెలస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ కూడా చాలా బాగుంది. అంటే నా హైట్ కన్నా ఇంకా ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు వచ్చేస్తుంది అనమాట, ఎలాంటి ప్రాబ్లం లేదు. డెఫినెట్ గా ట్రై చేయండి. టీనేజర్స్ కి ఎవరికైనా చాలా బాగుంటుంది. చక్కగా వేసుకుని రియల్ గా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు. నేను సైడ్ లుక్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇటు కానీ ఇటు కానీ సైడ్ లుక్ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. సూపర్ క్వాలిటీతో వచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాను ఫ్రెండ్స్, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు వీటిలో ఇంకా చాలా కలర్స్ కలెక్షన్ చూపించబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అయితే వచ్చిందనమాట.
అసలు మనకి సూపర్ ఫుల్లీ ట్రెండింగ్గా కనిపిస్తాం అనమాట ఈ నైట్ వేర్. ఇది చూద్దాము. అన్ని అవే కాకుండా ఇలాగా ఇది ఒకటి చూపిస్తాను. ఇది పీటర్ కాలర్తో వచ్చిందనమాట. ఈ నెక్ కూడా చూడండి, ఈ నైట్ డ్రెస్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ బనియన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. మీరు డిజైన్ చూడొచ్చు. మనకి టీ షర్ట్ అయితే ఇంతవరకు వచ్చింది అనమాట. స్లీవ్స్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి. డీసెంట్గా మనం ఎక్కడికైనా అవుటింగ్స్కి వెళ్ళినా లేకపోతే బయటకి ఎక్కడికి వెళ్ళినా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా నీట్గా. ఇది వరకు నేను చూపించిన నైట్ డ్రెస్ కలెక్షన్ వేరండి, ఇది వేరు. అసలు సూపర్ క్వాలిటీతో వచ్చాయన్నమాట ఈ నైట్ డ్రెస్సెస్. ఇది లార్జ్ సైజ్ ఆర్డర్ చేసా. నైటీస్ నైట్ డ్రెస్సెస్ సింపుల్గా మనకి ఇలా ఫ్రీగా ఉంటేనే బాగుంటాయి కదా. నైటీస్ వీడియో కూడా చేశాను, మీరు వెయిట్ చేయండి. నేను ఇది ముందు పెడతానో అది ముందు పెడతానో తెలియదు కానీ నైటీస్ కలెక్షన్ ఫీడింగ్ నైటీస్ అడుగుతున్నారు. అది కూడా ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్ అయ్యే ఫీడింగ్ నైటీస్ మనకి మీషోలో అవైలబుల్ ఉన్నాయి. అది కూడా 350 390 రేంజ్లో. అవి కూడా నేను వీడియో చేశాను. ఫస్ట్ ఏ వీడియో వస్తుందో నాకే తెలీదు, కానీ వెయిట్ చేయండి ఏది వచ్చినా కూడా. సో చాలా బాగుందండి, చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, ఇలాగా ఫుల్లీ ఇట్లా మనకి చక్కగా ఒక థీము ఇలా వచ్చింది అనమాట టెడ్డీస్తో. ఫ్యాబ్రిక్ అయితే అసలు మెత్తగా చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇంకా ప్యాంట్ చూడండి మీరు, చక్కగా వెలస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ అనేది ఇచ్చారు. ఇంకా ప్యాంట్ క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది. మనం చక్కగా స్ట్రాబెరీస్, ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ డిజైన్ అనమాట. ఇట్లాగా సంథింగ్ డిఫరెంట్ యూనిక్ స్టైల్లో ఇచ్చారు. టీనేజర్స్ కానీ ఎవరైనా వేసుకోవచ్చండి. మనం కూడా చాలా క్లాసీ లుక్ ఉంది. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆర్డర్ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు దివాళీ సేల్ ఉంది కాబట్టి మనకి ప్రైస్కి వస్తున్నాయి. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, ఓకేనా. చాలా బాగుందన్నమాట ఈ డ్రెస్. వచ్చేసి ఇంకొక డ్రెస్. ఇది మా స్వేచ్ఛకి ఎంత బాగా నచ్చిందంటే వచ్చింది కానీ ఈ డ్రెస్ వేసుకుంటుందండి. ఎంత బాగుందో, ఎంత ముద్దుగా ఉందో అసలు. ఇది నెక్ మీరు చూడొచ్చు, మనకి ఇట్లా హై నెక్ వచ్చింది. చాలా మందికి కొంచెం ఏదైనా మనము వింటర్లో కూడా ట్రిప్స్ వేస్తూ ఉంటాం, ట్రెక్కింగ్కి వెళ్తూ ఉంటాం కదా. చక్కగా చల్లటి ప్రదేశాలకి వెళ్ళేటప్పుడు ఇలాంటి ఉలెన్ నైట్ వేర్స్ అనేది తీసుకోండి. అది కూడా ఎంత ట్రెండీగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి తెలుసా. ఇది ఫ్యాబ్రిక్ ఇంకా స్మూత్గా ఉంది, దాని మీద ఇంకా స్మూత్ వచ్చింది ఇది ఫ్యాబ్రిక్. చూడండి మనకి ఇట్లా పైకి ఆ ఉలెన్ అనేది పైకి లేవడం అట్లా ఏం లేదు. చాలా ఫ్యాబ్రిక్ సూపర్ క్వాలిటీతో వచ్చింది. సూపర్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ నైట్ వేర్ కూడా చాలా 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 బాగా నచ్చింది నాకు. ఇక్కడ ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా టెడ్డీ బేర్ లాగా ఇలా డిజైన్ చేశారు. కలర్ కూడా నైస్ కలర్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మనకి నెక్ అనేది ఇలా వచ్చింది. ఇలా లెంత్ అయితే ఇంతవరకు వచ్చింది. ప్యాంటు కూడా మనకి సేమ్ ఇలాగే వచ్చింది, ప్లెయిన్ చక్కగా. క్వాలిటీ సూపర్, క్వాలిటీకి అసలు నో వర్డ్స్ అండి. చక్కగా మీషో లాంచ్ చేసింది కొత్త నైట్ వేర్ కలెక్షన్. డెఫినెట్గా మీరు ఇవి పర్చేస్ చేయాల్సిందేనండి. అంత బాగున్నాయి తెలుసా. చాలా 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 బాగా నచ్చాయి నాకు ఈ నైట్ వేర్ కలెక్షన్. మెత్తగా స్మూత్గా అసలు మనం ఇంకేం కప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇవి ఒక్కటి వేసుకెళ్ళిపోతే చాలండి. చక్కగా మనం వింటర్ ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సూపర్ కంఫర్టబుల్, సూపర్ క్వాలిటీ, డెఫినెట్గా పర్చేస్. వచ్చేసి ఇప్పుడు ఒక నార్మల్ నైట్ వేర్. ఈ నెక్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఈ నైట్ వేర్ కూడా చూడండి. ఈ నెక్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్తో వచ్చింది. ప్యూర్ కాటన్, 100% ప్యూర్ కాటన్తో వచ్చిందండి. అందుకే కొంచెం ఇది 500 ఆ రేంజ్ వచ్చింది. ప్యూర్ కాటన్తో వచ్చింది కాబట్టి మనకి ఆ ప్రైస్ అనేది పడింది. చూసారా, నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. స్లీవ్స్ కూడా మనకి ఇలా చక్కగా, అసలు ఎంత బాగుందో ఈ నైట్ డ్రెస్ కూడా. చక్కగా ఎప్పుడు మన హస్బెండ్స్ ఏంటి నైటీలు వేసుకుంటే అసలు వాళ్ళకి నచ్చదు కదా, అప్పుడప్పుడు ఇలా నైట్ డ్రెస్లు వేసుకుని కనబడితే వాళ్ళకి కూడా హ్యాపీ అనిపిస్తుంది. సో చూడండి, కానీ మన నైటీ నైటీయేనండి అసలు. ఇక్కడ చూసారా, నైట్ డ్రెస్ వచ్చేసి ఇక్కడ button pattern, front button pattern వచ్చింది. అండ్ ఇది ప్రతి బటన్ కూడా ఓపెన్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇలా వచ్చింది ఫ్రంట్ నెక్, కనిపించిందా ఫుల్గా? అండ్ ఇక బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలాగా చూసారా, దీనికి ఒక పాకెట్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ ఇక్కడ ఒక పాకెట్ ఇచ్చారు. ఇంకా దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ కూడా మనకి సేమ్, అసలు డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట, చక్కగా వచ్చింది. ప్యాంటుకి కూడా మనకి చక్కగా పాకెట్ అనేది ప్రొవైడ్ చేశారు. మొబైల్స్ అవి క్యారీ చేసుకోవచ్చు, లూజ్గా కంఫర్టబుల్ అనమాట. నైట్ వేర్ అంటే చక్కగా కంఫర్టబుల్గా చాలా బాగుంది. ఇది కూడా ఎక్సలెంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ నైట్ డ్రెస్ కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఏది తీసుకోవాలనే డెసిషన్ మీదే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తే ఇంకొక ఉలెన్ నైట్ వేర్ అనమాట. సో నేను మీకు ఒకటి చూపించాలి. ఇది ఫ్యాబ్రిక్, ఇది ఫ్యాబ్రిక్ వేరు వేరండి. చూడొచ్చు మీరు దగ్గర నుంచి. ఇక్కడ చూసారా, మనకి స్మూత్ ఫినిషింగ్ వచ్చింది. ఇది కొంచెం మనకి ఇలాగ కొంచెం రఫ్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. రఫ్ ఇన్ the sense కొంచెం పైకి ఇట్లా వస్తున్నట్టు వచ్చింది. దీనికి అది కూడా లేదనమాట. రెండు కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చింది కాబట్టి ఆ వేరియేషన్ చూపించాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మా స్వేచ్ఛ ఆల్రెడీ వేసేసుకుంది, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుంది నైట్ వేర్ వచ్చింది కాడి నుంచి. చూడండి నెక్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇంక ఇది కూడా మనకి ఫుల్గా సింపుల్గా, ఇదైతే లెంత్ ఇలా సింపుల్గా వస్తుంది, కింద వరకు వస్తుంది. నేను వేసుకొని చూపిస్తా, సైడ్ లుక్ యాడ్ చేస్తా. ఇందులో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నాకు కొంచెం లూజు పెద్దగా అయితే మీరు దీని ముందు సైజ్ ఆర్డర్ పెట్టుకోండి. నేను ఆర్డర్ చేసిన సైజ్ అన్ని మీడియం సైజ్ ఆర్డర్ పెట్టాను, ఓకేనా. కొన్నిట్లో ఫ్రీ ఉంటే ఫ్రీ సైజ్ పెట్టేశాను. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలా హైనెక్ వచ్చింది. ఇంక ఇలా ఇది మనకి టాప్ వేర్ అనమాట. అండ్ బోటమ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చూసారా, ఇలా వచ్చింది బోటమ్ కూడా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకు ఎందుకో ఇలాగా ఆ లైట్ కలర్స్ అన్నీ ఎంత బాగా నచ్చాయో, వీటిలో ఒక డార్క్ కలర్ కూడా తెచ్చా, అది కూడా చూపిస్తాను. అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి నాకు. మళ్ళీ చూపిస్తాను ఈ బయట అన్నిటిని నేను. సూపర్ కలెక్షన్ అండి అసలు ఈరోజు నాకైతే ఫుల్ ఎక్సైటెడ్ అనమాట. ఒక్కొక్కరు చూపిస్తున్నాను కానీ ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానో. సో ఇది మన నెక్స్ట్ నైట్ డ్రెస్ అనమాట. ఇది చూడొచ్చు మీకు టాప్ అనమాట. ఇది స్ట్రెచబుల్, ఫుల్లీ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చూసారా, ఫుల్లీ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్తో ఇలాగా ఫుల్లీ స్ట్రెచబుల్ టీ షర్ట్ అనేది ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా భలే వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇలాగ front back two sides sleeve pattern ఇలా చక్కగా వచ్చిందండి. ఇది కూడా అసలు మీరు హ్యాపీగా వేర్ చేసేయచ్చు, సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ కూడా డిజైన్ ఇచ్చారు ఇలాగా. రెగ్యులర్గా సింపుల్గా కాకుండా మరీ సింపుల్గా కాకుండా ఇట్లా ప్యాంట్కి ఈ డిజైన్ ఇచ్చారు. బ్యాక్ ఫ్రంట్, ఇంక ఇక్కడ చూస్తే పాకెట్, చక్కగా పాకెట్ ఇచ్చారు. అండ్ ఇలా వచ్చింది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. నాకు ఎందుకో పింక్ పైకి పోయింది. సో మీకు ఏది నచ్చితే ఏది కావాలనుకుంటే అది పర్చేస్ చేయొచ్చు. వేసుకుంటాను కదా సైడ్లో క్యాచ్. లాస్ట్ నైట్ వేర్ వచ్చేసి ఇది చెప్పాను, ఒక డార్క్ కలర్ కూడా ఆర్డర్ చేశానని, అది ఇదే అనమాట. సో ఇలా అయితే వచ్చిందనమాట. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ మిడిల్లో చూడండి బుడ్డోడు ఎంత బాగున్నాడో, చక్కగా వైట్ కలర్ ప్యాటర్న్తో చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది వేసుకుంటే అసలు ఎలుగుబంటి లానే ఉంటాం మనం కూడా అనిపిస్తుంది. బట్ ట్రెండీగా ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో ఇది కాకపోయినా మీకు వేరే కలర్ కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఎందుకు తీసుకున్నా అంటే ఇక్కడ ఒక ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనేది వచ్చింది కాబట్టి ఇది సెలెక్ట్ చేశాను. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తున్నాను. ప్యాంట్ వచ్చేసి ఇలాగా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా అసలు పర్ఫెక్ట్. ఇది రోజు సాగిపోవడము, ఈ స్ట్రెచ్ అయిపోవడము అట్లాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మీకు లోపల కూడా చూపిస్తున్నాను కదా, ప్రతిదానికి ఫ్రంట్ అలా ఇచ్చారు, లోపల అలా. అండ్ ఇక్కడ కూడా కింద కూడా ప్యాటర్న్ అంతా బాగుంది. సో అన్నీ కూడా సూపర్గా వచ్చాయండి. 100 కాదండి, 200% రికమెండ్ చేసేస్తాను అసలు ఈ నైట్ వేర్ కలెక్షన్ని. అంత ముద్దుగా ఉన్నాయి. ఏది నచ్చినా మీరు ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చాలా లేటెస్ట్ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. సో మీకు నచ్చితే డెఫినెట్గా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్కి ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.